చిత్తూరు జిల్లా కుప్పం ఉగ్రవాదం దాడిలో మృతులకు సంతాపం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం 3 రోజుల సంతాప దినాలను జనసేన కుప్పం నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ నరేష్ ఆధ్వర్యంలో కుప్పం నేతాజీ రోడ్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద ప్రారంభించి బస్టాండ్ ఆవరణలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్లో మానవహారం నిర్వహించి బస్టాండ్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మౌన దీక్షలు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ నరేష్ మాట్లాడుతూ ఉగ్రవాదుల దాడిలో హతమైన పర్యాటకులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ నివాళులర్పించారు. ఈ దాడికి నిరసనగా 3 రోజులు నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు సూచించారు అని తెలియజేశారు. ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన ఖచ్చితంగా ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులను పూర్తిగా అంతం చేస్తుందని నమ్మకం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మౌనం కదనా? మౌనం, మౌనం కదనా? మౌనం.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారము, కేంద్ర పార్టీ కార్యాలయం ఆదేశానుసారము 3 రోజులు మన ఏదైతే కాశ్మీర్లో అమాయక ప్రజల్ని, పర్యాటకుల్ని టెర్రరిస్టు ఏ విధంగా అంతమొందించిందో మనందరికీ తెలుసును. చాలా బాధాకరమైన విషయం. ఈ బాధాకరమైన విషయాన్ని అందరికీ తెలియజేయాలా, వాళ్ళ మృతి పట్ల సంతాపం తెలియజేయాలని జనసేన పార్టీ తరఫున 3 రోజులు సంతాప దినాలని ఈ రోజు నుంచి మొదలుపెట్టినాము. కుప్పం నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, అదేవిధంగా వివిధ సంఘ సంస్కర్తలు అయితే ఏమి, ప్రజా సంఘాలు అయితే ఏమి, ప్రజాప్రతినిధులు అయితే ఏమి, అందరూ కూడా వచ్చి దీనికి మద్దతు తెలిపి ఈరోజు మౌన ప్రదర్శన, రేపు మౌన దీక్ష, అదేవిధంగా ఎల్లుండి ర్యాలీ కానీ లేకుండా ఉంటే మానవహారం కానీ చేయాలని సూచించారు. అదేవిధంగా ఈ 3 రోజుల కార్యక్రమాన్ని ఎంతో చక్కగా, ఎంతో బాధతో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా మద్దతు తెలపాలా. అదేవిధంగా ఇది జరిగింది ఏదో రాజకీయ కోణం కాదు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం గట్టిగా ఉంది. దీనికి గట్టిగా జవాబు చెప్తున్నా కూడా ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ ఎన్డీఏ ప్రభుత్వం చాలా చాలా చొరవ తీసుకొని ఏదైతే ఈ రోజు చూస్తున్నారో అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేయాలా, దానికి తగినట్టు బుద్ధి చెప్పాలా, ఆ పాకిస్తాన్ దొంగ నా కొడుకులకి ఏ విధంగా బుద్ధి చెప్పాలని కూడా ఈ రోజు భారతదేశ ప్రభుత్వము అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుంది. కాబట్టి మనమందరూ కూడా ఈ చనిపోయిన వాళ్ళ పట్ల మనము నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఆర్మీ ఆఫీసర్స్ కూడా మనమందరూ వాళ్ళ వెనుక ఉన్నాము, ముందుకెళ్ళి ఈ ఉగ్రవాదాన్ని అంతం చేయాలా, ఆ దొంగ నా కొడుకులు అంతం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు మనమంతా భారతీయులు ఏకం కావాలా.
ఏకమై మనం అందరూ కూడా కలిసి మనం భారతదేశాన్ని మనం సాధించుకోవాలా. మనం పురోగతి మన దేశంలో మనం ఉండేదానికి కూడా మనకి హక్కు లేదు అనే విధంగా వాళ్ళు చేస్తున్న పనికి ధీటుగా జవాబు చెప్పేదానికి కూడా ప్రతి భారతీయుడు కూడా మనం నడుం బిగించి ఈ రోజు ముందుకు రావాలా. అదే ఆలోచనతో పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. ఆ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆలోచనలు పెట్టుకుంటూ ప్రతి పౌరుడిని ఈ యొక్క కార్యక్రమాల్లో ఈ 3 సంతాప దినాల్లో కూడా కలుసుకోవాలని, కలుపుకోవాలనే ఒక ఉద్దేశంతో మాకు ఈరోజు ఆదేశించడం జరిగింది. అదే విధంగా జరుపుతాము. అదేవిధంగా భారతదేశం మొదట, భారతదేశానికి ప్రాముఖ్యత, తర్వాత రాష్ట్రం, తర్వాతే పార్టీ అనే ఆలోచన మన పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఆయనకి భారతదేశం పైన ఉన్న గౌరవము, ప్రేమ అందరికీ తెలిసిందే. వాళ్ళ అడుగుజాడల్లోనే కూడా ఈ రోజు అంతా కూడా కార్యక్రమాలు నిర్వహించి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇది పునరావృతం కాకుండా అనే విధంగా భారత ప్రభుత్వం అన్ని చొరవ తీసుకుంటుంది, అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది. కట్టుదిట్టమైన పోలీస్ వ్యవస్థని, ఆర్మీ వ్యవస్థను కూడా అక్కడ తీసుకుని వస్తుంది. అందరూ నాయకులు కూడా దాన్ని పైన ఖండించారు. కుప్పం జనసేన పార్టీ తరఫున, ఇతర ప్రజా సంఘాల తరఫున, ప్రజల తరఫున కూడా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వారి ఎవరైతే ఈ యొక్క దాడిలో మృతి చెందారో వారికి అందరూ కూడా ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ నివాళులర్పిస్తున్నాము.